Hi friends, welcome to my world RamaKalyani. మా ఊరి హనుమాన్ జంక్షన్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శోభాయాత్ర చేస్తారు. అంటే శ్రావణ మాసంలో ప్రతి ఆదివారం ఆహ్వానించిన భక్తుల ఇంటికి అమ్మవారిని తీసుకువెళ్తారు. శ్రావణ మాసంలో రెండో ఆదివారం అమ్మవారిని మా ఇంటికి ఆహ్వానించాము. ముందుగా అమ్మవారికి నీళ్లు వారపోసి కొబ్బరికాయతో దిష్టి తీసి హారతిచ్చి లోపలికి తీసుకువచ్చామండి. అలా అమ్మవారిని స్వయంగా మా చేతుల్లో పట్టుకుని లోపలికి తీసుకువస్తుంటే చెప్పలేని ఆనందం అనిపించింది. శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజ చేసుకునేటప్పుడు ఎంత ఆనందం అనిపించిందో వాసవి అమ్మవారిని మా ఇంటికి ఆహ్వానించినప్పుడు అంతకంటే రెట్టింపు ఆనందం అనిపించింది. ముందు రోజు రాత్రి అమ్మవారిని ఉంచే స్థానాన్ని అలంకరించుకుని పెట్టుకున్నాము. అమ్మవారిని తీసుకురాగానే ఆ స్థానంలో కూర్చోబెట్టాము. అమ్మవారికి శోభాయాత్ర చేసేటప్పుడు కొంతమంది భక్తులు మరియు పంతులు గారు కూడా వస్తారు.
జై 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 వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
ఆహా జగముల నేలే తల్లి నీకు వందనం తల్లి నీకు వందనం.
జగముల నేలే తల్లి నీకు వందనం తల్లి నీకు వందనం.
భలే కన్యకా పరమేశ్వరి నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
కన్యకా పరమేశ్వరి నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం.
మా కామితదాయినివమ్మ నీకు వందనం తల్లి.
పంతులు గారు మాతో చాలా చక్కగా పూజ చేయించారు. పూజ అయిన తర్వాత ప్రసాదాలు కూడా నివేదించాము. అమ్మవారిని తిరిగి పంపించేటప్పుడు మన ఆడపిల్ల ఇంటికి వస్తే ఎలా పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, పళ్ళు, వడిబియ్యం, చలివిడి అన్నీ పెట్టి ఎలా పంపిస్తామో అమ్మవారిని కూడా అలాగే సాగనంపాము. అమ్మవారికి శోభాయాత్ర చేసేటప్పుడు పల్లకీలో తీసుకువస్తారు. కొంచెం దూరం వెళ్ళనుకోండి కారులో కూడా తీసుకువెళ్తారు. అలా అమ్మవారిని తీసుకువచ్చేటప్పుడు కొంతమంది భక్తులు కూడా వస్తారు. మేము కూడా మాకు తెలిసిన వాళ్ళని కొంతమందిని పిలిచాము. మా ఇంటికి వచ్చిన వాళ్ళంతా కూడా అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అమ్మవారికి మాతో పూజ చేయించిన పంతులు గారికి బట్టలు, తాంబూలం కూడా సమర్పించాము. అంతేకాకుండా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన అతిథులందరికీ కూడా తాంబూలం ఇచ్చాము. శ్రావణ మాసంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శోభాయాత్ర చేయటం వల్ల అమ్మవారిని మా ఇంటికి తీసుకువచ్చే అవకాశం దొరకడం మా అదృష్టం.
అమ్మా అమ్మా వాసవి కన్యక మాత, మాయమ్మ వాసవి మాత. అమ్మా అమ్మా వాసవి కన్యక మాత, మాయమ్మ వాసవి మాత. వాసవి దేవి వందనమమ్మ, శ్రీ మహారాజ్ఞి అవతారం నీవు అమ్మా.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మాపై, చూస్తున్న మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి. Please like, share and subscribe my channel friends.